పూర్వకాలం ఈ ప్రళయకాలంలో అగ్నికి ముందు భూమి ఎలా తయారయ్యిందో అలా తయారు చేశాడు. తయారు చేసిన తర్వాత కొన్ని ప్రాంతములలో చల్లదనం పెట్టేటండోయ్. హిమాలయ పర్వతాలు ఇలాంటి కొన్ని ప్రాంతాలు ఉంటాయి కదా, ఇక ఆ ప్రాంతం కటిక చలి, దానివల్ల ఆ ప్రాంతం గడ్డగట్టి మంచు చేరి క్రమక్రమంగా సూర్యరశ్మికి అది నీరుగా మారుతుందట. శిలలు ఘనీభవించాయి. వీటి వల్ల పర్వతాలు మళ్ళీ మంచు కొండలుగా, మామూలు కొండలుగా ఏర్పడ్డాయి. కదలకుండా పడుంటాయి కనుక వాటిని అచలములు అన్నారు. వీటి ద్వారా ఏది హిమాలయ పర్వతం వంటి పర్వతముల ద్వారా తమయంత తామే నదులు పుట్టేటట్టు చేశాడు. మరికొన్ని కొండలు ఏం చేశాడు? ఆ కొండల మీద నీళ్లు వర్షం పడేటట్టుగా చేశాడు. కొండల మీద వర్షాలు బాగా కురిసేటట్టు చేశాడు. అప్పుడు కొండల మీద వర్షములు చేరి ఆ వర్షములు క్రమంగా కిందకొచ్చి నదులుగా వస్తాయన్నమాట. గోమతి ఇవన్నీ కూడా వర్షాధారపు నదులు అన్నమాట. హిమాలయ పర్వతం నుంచి వచ్చే గంగ వంటివేమో ఎలాగో నిత్య నదులు, జీవనదులు. వర్షాధారముతో వచ్చే నదులు కొన్ని అన్నమాట. ఇటువంటి నదులు కొన్ని ఏర్పాటు చేశాడు, నదులు నదాలు. ఆ తర్వాత వీటికి కొన్ని సరోవరాలు కూడా నిత్యం ఉండేటట్టుగా ఏర్పాటు చేశాడు. సప్త సముద్రాలు, సప్త ద్వీపములు ఏర్పాటు చేశాడు. క్రమంగా బ్రహ్మదేవుడు సూర్యుడు, చంద్రుడు, స్థావరాలు, గ్రహాలు ఇవన్నీ పూర్వం ఉన్నట్టే నిర్మించాడు. స్వర్గాదౌ కాంతి విష్టాస్తే, స్వర్గం వంటి లోకాలన్నీ కాంతి స్వరూపంగా ఏర్పాటు చేశాడు. ఈ నీరు, అగ్ని, పృథివీ, వాయువు, అంతరిక్షం ఇవన్నీ అత్యంత ప్రాచీన కాలంలో ఎలా ఉన్నాయో అలాగే ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం అని కాలాన్ని యథాప్రకారంగా నాలుగు భాగాలు చేశాడు. అందులో కృతయుగం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాల పరిమితి, త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాల పరిమితి, ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాల పరిమితి, కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల మానవ సంవత్సరాల పరిమితితో ఏర్పాటు చేశాడు. మళ్ళీ వీటిల్లో కళ, కాష్ఠ, నిమిషము, మాసము, వారము, పక్షము, అయనము ఇలా కాలాలు చిన్న చితకాగా ఏర్పాటు చేశాడు. ఇవన్నీ ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ప్రజల్ని వారి వారి పూర్వకర్మల్ని బట్టి దాన్ని బట్టి కొందరిని పొడుగ్గా, కొందరిని పొట్టిగా, కొందరిని వికలాంగులుగా, కొందరిని సకలాంగులుగా, కొందరిని తిర్యక్కులుగా, కొందరిని పక్షులుగా, కొందరిని పశువులుగా, మరి కొంతమంది మానవుల్లోనే గూనివాళ్లుగా అంటే కుబ్జలుగా, కొందరిని మరీ పొట్టిగా, మరి మరీ పొడుగ్గా, కొంతమందిని సమజీవులుగా కర్మ వికా విపాకాన్ని బట్టి సృష్టించాడు.
ఈ కర్మ పరిపక్వం పొంది మోక్షం పొందిన వాళ్ళు ఉంటారే, వాళ్ళందరినీ నాశనము లేని వైకుంఠాది లోకాల్లో ఉన్నటువంటి వాళ్ళని అప్పుడప్పుడు భూలోకంలో కారణజన్ములుగా పుట్టి భూమి మీద ఉన్న ప్రజల్ని తరింపజేయమని కోరాడు. అందుకే కొందరు వైకుంఠం నుంచి భూలోకానికి మానవుల రూపాల్లో వచ్చి తమ తమ బోధలతో భూమిని తరింపజేసి మళ్ళీ తిరిగి వైకుంఠం వంటి లోకాలకు వెళ్ళిపోతారు. కొంతమంది కైలాసం నుంచి వచ్చి కైలాసంలో ఉన్నటువంటి దివ్య సందేశాలు భూలోకానికి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి చెప్పవలసినవి చెప్పి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. మరికొంతమంది మహానుభావులైనటువంటి ఋషులుగా పుట్టి కొంతకాలం భూమి మీదే ఉండి తమ తపస్సుతో, తమ సందేశాలతో, తమ బోధలతో, తమ పురాణాలతో, వేద పఠనములతో ప్రజల్ని సరైన మార్గంలో పెట్టి మళ్ళీ తమ పని పూర్తిగానే వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ ఈ ఋషుల్లో కొందరు దీర్ఘజీవులు, అంటే మార్కండేయుడు లాంటి ఋషులు దీర్ఘకాలం జీవించే వాళ్ళు ఉన్నారు, కొందరు స్వల్పకాలం ఉండేవాళ్ళు ఉంటారు. ఓ పక్కన మార్కండేయుడిలాగా పరాకాష్ఠా జీవితం పొందిన వాళ్ళు ఉన్నారు, శంకరాచార్యులు వారిలాగా ముప్పై రెండేళ్లే ఉండి వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు అన్నమాట. అలాంటి మహానుభావులు కూడా పుట్టేలా చేశాడు ఆయన. అందరూ తమ తమ కర్మకాండల్ని ఆచరించారు. మళ్ళీ దేవతల్లో కూడా పితృదేవతలు, దివ్య దేవతలు అని పిలువబడ్డారు. క్రమక్రమంగా ఈ దేవతల నుంచి విడిపోయిన మానవులు అనేక కులములుగా, మతములుగా, వర్ణములుగా విడిపోయారు. వీరిలో కొందరు సిద్ధాత్ములుగా, కొందరు ఆధ్యాత్మికవేత్తలుగా, కొందరు రాగద్వేషయుక్తులుగా, కొందరు రాగద్వేషాలు లేనివాళ్లుగా, ఇలా రకరకాల జీవులుగా మారిపోయారు. అవర్తమానాస్తే దేహే సంభవంతి యుగే యుగే. ఈ శరీరము మీద మమకారమున్నంత వరకు నేను, నాది, నావాడు అనే భ్రాంతి ఉన్నంత వరకు సంభవంతి యుగే యుగే, ఇలా ప్రతి యుగంలో పుడుతూ ఉంటారు, చస్తూనే ఉంటారట. ఇక దీనికి అంతం లేదు. ఎప్పటికీ పుట్టకుండా ఉంటాం. శరీరం మీద, గృహం మీద, తన వస్తువుల మీద, నానుకున్న వారి మీద విపరీత వ్యామోహం లేనినాడు ఇక వారికి పునర్జన్మ ఉండదు. వ్యామోహం ఉండకూడదని లేదండో, ఆయన ఎంతో కొంత వ్యామోహం లేకపోతే బతకలేడు. ఎంత గొప్పవాడైనా నా పుత్రుడు అనుకోకుండా ఎలా ఉంటాడు? కానీ విపరీత వ్యామోహం ఇవాళ మనందరికీ విపరీత వ్యామోహమే కాకపోతే ఏమవుతుంది? ఒక్క గజం స్థలం పోతే ఎంత ఏడ్చేస్తున్నారు ఇవాళ. డబ్బు అన్నిటికంటే ఎక్కువ వ్యామోహం డబ్బు మీదే ఉంటుందిట. గృహము, ధనము, దాని మీద ఉన్న మమకారంతో గిజ గిజ గజలాడిపోతారు. ఒక మహానుభావుని చూశానండి.
తన సర్వస్వం త్యాగం చేసేసి గురువుగారి వెంట వచ్చి గురువుగారికి ఏదో రకంగా ఇంత సేవ చేసుకోవాలని కోరుతున్న ఒక మహాత్ముడు చూశాను. పేర్లు అనవసరం కానీ ఆయన ఏమన్నాడో తెలిసిన, నా యావత్ సంపద మీకు ఇచ్చేస్తాను, మీ వెంట తీసుకుపండి, మీతో పురాణం వినే భాగ్యం కలిగించండి అన్నాడు ఆయన. నాకు వద్దునైనా, నీకు పుణ్యం ఉంటుంది, మళ్ళీ నీ సంపద నాకెందుకు, ఏదో స్వల్పంగా తోస్తే దానం ఇవ్వడం తప్ప వాళ్ళ దగ్గర మేము పుచ్చుకుంటే మళ్ళీ మాకీ రుణాలు ఎందుకని మేము పుచ్చుకోవటం లేదు, కానీ పుచ్చుకుంటే వాళ్ళ ఇల్లు ఇల్లు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కానీ మళ్ళీ మామూలు చోట కూడా కాదు, అపూర్వమైన ఇవాళ కనీసం ఐదు ఆరు కోట్లు ఖరీదు చేసే ఇల్లు చెన్నైలో ఉంది ఒక ఆయనకి. ఓ భక్తుడు ఇస్తానన్నాడు నాకు. ఈ ఐదు కోట్ల ఇంటి కోసం నేను చెన్నై ఎక్కడ పెడతాను నేను అంటే ఇచ్చేసాక నాదే అనుకోండి, రిజిస్ట్రేషన్ అయిపోయాను. కానీ మళ్ళీ ఆ వ్యామోహం వల్ల నేను ఇంకో జన్మెత్తాలి, మళ్ళీ నేను పురాణాలు చెప్పుకుంటూ సుఖంగా బతికేటటువంటి వాడిని, ముక్తి పొందాలనుకున్న వాడిని యాతన పడతాను. ఇలా ఎంతోమంది భక్తులు ఉన్నారో చెబుతాను అనమాట. అవకాశం దొరక్క కానీ, లేకపోతే ఇందులో చాలామంది నేనే మీకు అన్నం వండి పెడతానన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు భక్త శబరి లాంటి వాళ్ళు. నేను రాముడిని కాదు కనుక నేను ఎక్కడ పడితే అక్కడ తినలేక యాతన పడుతున్నాను, లేకపోతే చేసి పెట్టేవాళ్ళు నిజంగా ఉన్నారు, మొహమాటం లేకుండా చెప్పాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటికీ కలియుగంలో కూడా ఇటువంటి వ్యామోహములను త్యజించిన వారు ఉన్నారు. కానీ ఎక్కువ మంది వల్ల కాదది. ఎంత కాదనుకున్నా మనస్సు గిజగిజలాడిపోతుంది. చూస్తూ చూస్తూ పక్కవాడికి ఎలా ఇవ్వగలుగుతాం? జేబులోంచి ఐదు వందల నోటు తీసాక అయ్యి బాబు ఐదు వందలైన మళ్ళీ అందులో పెట్టి పది రూపాయల నోటు రహస్యంగా చేతిలో పెట్టిపోయేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇటు డబ్బు మీద, గృహం మీద, భార్య మీద, పుత్రుల మీద, ఇంకేవో ఏవో రకరకాలైన వస్తువుల మీద వ్యామోహం గ్యారంటీగా ఉంటుంది. అందులో కొంతమంది కుర్చీ వ్యామోహం ఉంటుందండి. రాగానే ఆ కుర్చీలో రోజు వాడే కూర్చోవాలి, ఇంకెవడు కూర్చోకూడదు. నేను రోజు కూర్చుంటానండి నా కుర్చీలో మీరు కూర్చున్నారండి అన్నాడు ఒక ఆయన. ఏది ఈ కుర్చీ మందా, ఏదో పుణ్యాత్ముడై నాలుగు కుర్చీలు వేశారు, ఒక రెండు గంటలు కూర్చుని పురాణం వినేసిపోక మళ్ళీ ఈ కుర్చీ నాది, ఈ సీటు నాది అనిపిస్తుంది. నాకు కూడా ఈ ఆసనం మీద మొదట్లో రెండు రోజులు వ్యామోహం వచ్చిందండి అప్పట్లో. చాలా బాగుంది, మంచి కంఫర్ట్గా ఉందన్నాను. అనగానే ఒక ఆసనం పంపారు, అది వేరే విషయం. కానీ మాయిదారిది ఈ ఆసన వ్యామోహం, ఇలా సమస్త వస్తువుల మీద భ్రాంతి ఉంటుందిట. ఇది ఉన్నంతకాలం సంభవంతి యుగే యుగే, ప్రతి యుగములో పుడుతూనే ఉంటారు. ఇందులో నుంచి బయటపడడం అంత తేలిక కాదు. ఈ పాపములు ఎక్కువగా చేస్తే నరకాది లోకాలకి పోవడం కోసం నరకాల్లో ఏర్పాటు చేశాట. పుణ్యం చేస్తే స్వర్గాది దివ్యలోకాలు పెట్టాడు. ఇటు స్వర్గమునకు వెళ్ళినా ఇటు నరకమునకు వెళ్ళినా ఎంతో కొంత శేషం అట్టే పెడతాడు మళ్ళీ భగవంతుడు. పూర్తిగా అనుభవింపజేయడు. పూర్తిగా నరకంలో పాపాలు అనుభవిస్తే వాడికి జన్మ లేదు, పూర్తిగా స్వర్గంలో సుఖాలు అనుభవించినా జన్మ ఉండదు. కానీ ఏం చేస్తాడైనా స్వకర్మ ఫలశేషేణ ఖ్యాతాశ్చైవ తదాత్మకా, వాళ్ళు చేసిన కర్మ యొక్క శేషం ఒక ఇంత పిసర మిగిలిస్తాడనమాట.
బ్యాంకుల్లో మినిమం బ్యాలెన్స్ ఉంటుందే అలాగా ఈ మినిమం బ్యాలెన్స్ అట్టే పెట్టి తద్వారా ఆ వ్యక్తులకి మళ్ళీ జన్మని ఇస్తూనే ఉంటాడు. ఇలా ఎన్ని యుగములుగా ఎన్ని కల్పములుగా ఈ జీవులు జన్మిస్తున్నారో తెలియదు. ఇందులోంచి ఎప్పటికీ విముక్తి వస్తుంది అంటే ఈ భ్రాంతి నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తేనే విముక్తి వస్తుంది. ఆ భ్రాంతి మనకు ఎలా పోతుంది? పురాణ కథల వల్లే పోతున్నట్టు, ఇంక దేనివల్ల పోదు పొమ్మన్నాడు అంతే. అందుకని పురాణం వినాలి. కర్మములు కీడు నిచ్చును కర్మంబులు మేలు నిచ్చు కర్తలు తనకు కర్మములు బ్రహ్మకైనను కర్మగుడై పరుల తడవగానేమిటికిన్ తనువులు పెక్కైన చెడవు తన కర్మంబులు. ఈ కర్మముల వల్ల మేలు పొందుతాం. కర్మములు అంటే పనులు. మనం చేసే పనులు మంచివైతే మేలు పొందుతాం, పనులు చెడ్డవైతే కీడు పొందుతాం. ఈ పనులే మనకి సుఖం, ఈ పనులే మనకి దుఃఖం ఇస్తున్నాయి. పని వల్లే పదవి, పని వల్లే మనకి ఏదైనా వస్తున్నది. కానీ ఈ పనులు చెయ్యకుండా ఉండలేడు, పని ఫలితం నుంచి తప్పించుకోకుండా ఉండలేడు. అందుకే ఏ కర్మ చేసినా పరమేశ్వరార్పణ వస్తు అంటూ చేస్తే అప్పుడు ఈ కర్మఫలం వాడికి అంటదు. నేను చేస్తున్నాను అనుకోకుండా ఇది నా చేత పరమాత్ముడు చేయిస్తున్నాడు అనుకుంటే ఇక ఆ వ్యక్తికి ఎప్పటికీ ఈ బంధం ఉండదు. అది లేనినాడు అంటే నేను చేస్తున్నాననే భావన లేనినాడు తనువులు పెక్కయిన చెడవు తన కర్మంబులు. నువ్వు ఎన్ని శరీరములు ధరించినా నీ కర్మ నిన్ను విడిచిపెట్టదు. నువ్వు కుక్కగా ఉన్నా, నక్కగా ఉన్నా, డొక్కగా ఉన్నా, మానవుడిగా ఉన్నా, పక్షిగా ఉన్నా, మక్షిగా ఉన్నా, ఏ రూపములో ఉన్నప్పటికీ నీ కర్మ నిన్ను పట్టుకొని వెంపర్లు ఆడిస్తూనే ఉంటుంది. మళ్ళీ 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 పుడుతూనే ఉంటాడు, మళ్ళీ తింటూనే ఉంటాడు, మరణిస్తూనే ఉంటాడు. దీనికి అంతం ఉండదు. పైగా ఈ కర్మల వల్ల గృహ్ణంతితే శరీరాణి నానారూపాణి యోనిషు, రకరకాల శరీరాలు, రకరకాల రూపాలు, రకరకాల జన్మలు ఎత్తుతాడు. ఒక్కొక్క రూపం ఒక్కొక్క విచిత్రం. ఒక్కొక్క రూపంలో విపరీతంగా జుట్టు ఉంటుంది, ఒక్కొక్క రూపంలో బొత్తిగా నెత్తి మీద ఒక వెంట్రుక ఉండదు, ఒక్కొక్క రూపంలో ఆకారం వికృతంగా ఉంటుంది, ముక్కులు బయటకు వస్తాయి, కొన్నింటికి అసలు ముక్కులే ఉండవు. కొన్ని కొన్ని ఆకారాల్లో ఇలా నాలా మంచి అందంగానూ ఉంటారు, కొన్ని కొన్ని ఆకారాల్లో వికారంగా ఉంటారు. ఇలా నానా రూపాన్ని యోనిషు, నానా రూపాలు రకరకాల జంతువులుగా జన్మలెత్తుతూనే ఉంటాడు. దేవతలుగా, స్థావరములుగా, మేధ్యములుగా ఇలా పుడుతూనే ఉంటారు. ఈ అన్నిటి నుంచి బయట పారవేయడం కోసమే భగవంతుడు కలియుగంలో పురాణాఖ్యం సుధారసం, ఈ పురాణములనే ఒక అమృతరసం ఇచ్చాట. ఇది అమృతరసం అన్నాడు. అమృతమునకు పురాణామృతమునకు మళ్ళీ చాలా తేడా ఉంది. సుధాం పిబన్ ఏక ఏవ నరస్యాత్ అజరామరః పురాణామృతం కుర్యాత్ పురాణ అమృతం కుర్యాత్ కులమేవ అజరామరం.